మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము gorintaku పెట్టుకున్నాము. అందరం ఆషాఢ మాసంలో అందరం ఒక చోట చేరి gorintaku పెట్టుకుందాం అనుకున్నాం అనమాట.
మంచిగా రెడ్ చీరలు కట్టుకొని రెడ్ గ్రీన్ గాజులు వేసి
అలా అందరం కూర్చొని gorintaku plan చేసుకున్నాము.
కోడలు వచ్చినాక కొంచెం అందరికి ఏజ్ వస్తుంది కదా, అందుకని అన్ని పెరుగుతాయి.
కోడలు నేర్చుకోవాలని అంత మారుతుంది అన్నట్టు.
నువ్వే అంటున్నావు నేనెట్లని. కాదు అత్త, నువ్వు మారితే
రాధా ఇంకా బొట్టు పెట్టండి మీరు.
నువ్వు మారితే సరే.
దానికి పెట్టండి మీరు.
వామ్మో, ఇప్పుడే ఇంత మారుతున్నావు, ఇంక రేపు కోడలు వచ్చినాక మారితే మేము చూడలేము. మా మామ కష్టం తల్లో.
మాటలు పడతాయట.
ఫస్ట్ మేము బొట్టు పెట్టుకున్నాము. ఒకరికొకరికి సాంప్రదాయంగా ఉండాలి కదా, అందుకనేసి మా పెద్ద ముత్తైదుకు మేము ఫస్ట్ బొట్టు పెట్టామన్నమాట.
ఫొటోస్ ఎవరన్నా తీయండి,
మాకు పెద్ద దిక్కు ఆవిడ,
మొత్తం తిప్పేయాలి. ఇంకా అంటే మొత్తం ఆ పాటలే పెడితే ఎవరు చూడరు.
మా రాధమ్మ.
ఇంకా మైదాకు రుబ్బండి.
కాదు ఒక్కసారి. ఆహా. అదే ఇందాక గోరింక గోరింటాకు గురించి
మేము అలా అనుకున్నాం అన్నమాట. అందరం ఒక్కొక్కరింట్లో ఎందుకు పెట్టుకోవడం, ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోకుండా అందరం కలిసి అలా పెట్టుకున్నాం అనుకోండి,
నిలువు తీయొద్దు. ఇలా
ఇక నువ్వు ఇంకా చాలా పెరుగుతాయి.
సరదాగా కూడా ఉంటుంది కదా. అలా ప్లాన్ చేసామన్నమాట.
వద్దు వద్దు.
అక్కడ మేము రోలు రుబ్బేది పెట్టి gorintaku, Gauri Devi కదా, అది మనకు రోలు ఏంటి, గౌరీదేవి అమ్మవారితో సమానమే కదా, అందుకు దానికి ముందుగా పూజ చేసాం మేము. పూజ చేసి బొట్టు పెట్టి ఫస్ట్ ముత్తైదులతో gorintaku రుబ్బ పెట్టాం.
రాధా అందరికీ బొట్టు పెట్టండి ఇంకా ఫస్ట్. అప్పుడు కట్ చేసినప్పుడు
ఇప్పుడు అందరికీ ముత్తైదువులందరికీ బొట్టు పెడతారు. ఎవరికి వచ్చినా మనం ఇంటికి ఫస్ట్ పసుపు కుంకుమ బొట్టు పెడతాం కదా, అలానే బొట్టు పెట్టి పసుపు పెట్టి పువ్వులు ఇస్తారు అందరికీ.
అట్లనే ఒక ఐదుగురికి పువ్వులు కూడా ఇవ్వండి చేత.
అలా మాకు చేసుకోవాలనిపించింది అనమాట. చక్కగాను చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఒక్కొక్కరు ఇంట్లో పెట్టుకున్న కంటే అందరం నలుగురు కూడి మేము అలా చేసుకోవాలనిపించి చేసుకున్నాం. ఆషాఢ మాసం కదా, gorintaku పెట్టుకుంటే మంచిది కదా, అందుకనేసి. gorintaku మనం ఎందుకు పెట్టుకుంటామంటే, గౌరీదేవి బాల్యంలోనంట వనములో ఆడుకుంటుంటుందంట.
అందరినీ తీస్తున్నాను, రౌండ్ తిరుగుతున్నాను.
అప్పుడు తను పెద్ద మనిషి అవుతుందన్నమాట. అయినప్పుడు అక్కడ రక్తపు చుక్క నేలకు పడుతుందంట.
ఆ పాట యాడ్ చేస్తే కూడా కష్టం అయిపోతుంది.
నేల తాకినప్పుడు అది ఒక చెట్టుగా పుడుతుందంట.
మీరందరూ పాడుదురు ఇప్పుడు,
వేరే పాట లేదా?
అది ఆ చుక్కదే
గోరింటాకు లేదా?
మీరందరు పాడుదురు ఉండండి కొద్దిసేపు అయ్యాక.
gorintaku చెట్టు అన్నమాట.
ఇటు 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 రాధా, ఇటు విజయ ఉంది.
చూడండి, అందరికీ బొట్టు పెడుతున్నారు చక్కగా.
లత నువ్వు కూడా కూర్చో అంటే
మనం ఎప్పుడైనా సరే ఇంటికి వచ్చిన వాళ్ళకు ఫస్ట్ బొట్టు పెడతాం కదా, సాంప్రదాయ ప్రకారం అయితే రాగానే మనము కాళ్ళు కడుక్కున్నాక బొట్టు పెడతాం. చూడండి, అలా బొట్టు పెడతాం.
ఇంకా రుబ్బండి.
అందరికీ బొట్టు పెట్టాము. ఇప్పుడు బొట్టు పెట్టి gorintaku
అడ్డం తీయాలి, నిలువు తీస్తే బాగా రాదు తర్వాత.
ఇంకొకటి రేపు
రుబ్బుతున్నాం.
రాధ గారు మీరు చెప్పండి, రేపు అది గట్టిగా చెప్పండి.
కొంచెము గోరింటాకు గురించి విశిష్టత చెప్పమని
gorintaku పెట్టుకునేది
ఆషాఢమాసంలో
మా ఫ్రెండ్ని అడిగామన్నమాట.
చెప్పండి.
తను చెప్తుంది ఇప్పుడు,
ఆషాఢమాసంలో
ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు.
వినండి అందరూ.
ఎందుకంటే గోరింటాకు అంటే గో గౌరీ ఇంట పుట్టిన చెట్టు అంట ఇది గోరింటాకు. దాని నుంచి అది పెట్టుకుంటే పండిందని తెలిస్తే చెప్తే బాగుంటుంది. నేను చూడుముడ్డులు అంతే విన్నా.
ఏదో మీకు తెలిసింది చెప్పండి.
అందుకు గోరింటాకు పెట్టుకుంటే అందులో చలువ కూడా అంట. ఎండలకు మనం బాగా ఇదైపోయి ఉంటుంది కదా, ఒళ్ళు వేడెక్కిపోయి ఉంటుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చలువ చేస్తుందని కూడా పెట్టుకుంటారు అట్లా. రేపు తొలి ఏకాదశి పండుగ రోజు ముందుగా మనం అంతా ముస్తాబవుతున్నాం. వస్తుందంట. రజస్వల అయినప్పుడు ఆ రక్తపు చుక్క కింద పడి ఒక చెట్టు మొలుస్తుంది. ఆ చెట్టు మొలిస్తే అదేం చేస్తుంది, తర్వాత ఆ చెట్టు ఆకు తీసుకొని రాజ గౌరీదేవి నూరి చేతికి పెట్టుకుంటుందంట. పెట్టుకుంటే చేతులంతా ఎర్రగా అయిపోతే ఆ తల్లిదండ్రులు, తల్లి అంటే అయ్యో నా కూతురు చెయ్యి ఇంతగా కందిపోయిందో ఎందుకో ఏమో అని అనుకుంటుందంట. అనుకుంటే అప్పుడు ఆమె అంతలోనే ఆ చెట్టు అప్పుడు పారు చిన్నతనపు అందుకని ఆ రాజు పర్వతరాజు ఏం చేస్తాడంటే అది చెట్టు అందరికి ఇదైంది కదా, సౌభాగ్య చిహ్నంగా ఉంది, అది ఆకు ఆకు కోసి పెట్టుకుంది కాబట్టి అది సౌభాగ్య చిహ్నంగా అది పెట్టుకోవాలి అందరూ అని చెప్తాడు అనమాట. తర్వాత ఏమంటే ఎం ఇది చలువ కూడా చేస్తుంది బాగా. ఎండాకాలం అంతా మనకు ఒళ్ళంతా వేడెక్కిపోయి ఉంటుంది. ఆ వేడి నుంచి ఇది పెట్టుకుంటే బాగా చల్లదనాన్ని ఇస్తుంది అది. అందులో రేపు ఏకాదశి కదా, పర్వదినం, అందరూ బాగా ముచ్చటగా ముత్తైదులందరూ కళకళలాడుతూ అన్ని పెట్టుకొని రేపు పొద్దున బాగా పూజ చేసుకోండి. కానీ గౌరీ ఇది ఇది ఇంకో విశేషం ఏమంటే ఎక్కడైనా పండుతుంది కానీ నుదుట మాత్రం పండదు.
నన్ను తీయండి, నన్ను తీయండి, ఇప్పుడు అక్కడ వస్తారు.
అప్పుడు ఆ గౌరీ పెద్దదైనప్పుడు అది చెట్టుగా మొలుస్తుంది కదా, అదంతా గౌరీదేవి స్నేహితురాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి పర్వతరాజుకు చెప్తారనమాట, ఇట్లా ఇట్లా అయ్యిందనేసి.
నుదుట మాత్రం ఇది ఎంత ఎంత పెట్టినా పండదు. తర్వాత ఇంకోటి ఏమంటే ఈ గోరంటాకు పెట్టుకోవడం వల్ల కూడా గర్భ దోషాలు ఏమన్నా ఉంటే నశిస్తాయి.
అప్పుడు చెప్పినప్పుడు పర్వతరాజు వచ్చి చూస్తాడనమాట.
గర్భదోషాలు కూడా ఇదవుతాయి.
చూసినప్పుడు ఆ చెట్టు అడుగుతుందంట, నేను ఈ భూ భూమి మీద మొలిసినందుకు ఉపయోగం ఏంటి అని అడుగుతుందంట అప్పుడు చెట్టు.
బాగా పండితే కన్నె పిల్లలు పెట్టుకొని బాగా పండితే మంచి చక్కటి మొగుడు వస్తాడని అని
ఎర్రటి మొగుడు
అప్పుడు
అంటారు, ఎర్రటి మొగుడు వస్తాడు.
వస్తాడు.
పార్వతీదేవి అంటే పార్వతీదేవి ఎవరు, గౌరీదేవియే కదా.
నేను చెప్పానని చెప్తున్నారు అంకుల్, మళ్ళీ కిందకు వచ్చి నాకు తెలుసు అన్న,
ఎంగేజ్మెంట్ కాదు, మిమ్మల్ని ఏడ గుర్తుపడుతుంది అంటే నన్ను గుర్తుపట్టింది.
రాధా మీరు పెట్టుకోండి,
నాకు తెలుసు మీరు.
అరే రాధమ్మ
పెట్టుకోండి, అందరూ అందరు పెట్టుకోండి,
పెళ్ళి గిట్లా కుదరలే ఇక.
ముందు ఆహా అది కాదు, పిల్లలు పెట్టినాక తల్లి పెట్టుకుంటది, అది తెలియదా నీకు?
ఇక పెట్టుకోండి. అంటే పడ పడాలి కదా మళ్ళీ పాపము.
పార్వతీదేవి అంటే గౌరీదేవి కదా.
నిజమే,
అప్పుడు ఆకు
అంటే
చేసిన వాళ్ళకి పడం.
కోస్తుందంట, కోసి వేళ్లకు అంటించుకుంటుందంట.
తల్లి అన్నిట్లో త్యాగం చేస్తుంది.
అప్పుడు చేతంతా ఎర్రబడిపోతుంది.
అంకుల్ ఎవరు అనుకుంటారు
ఎర్రబడిపోయినప్పుడు తల్లి ఉంటుంది కదా
ఆహా, నేను ఒక్కనే తింటే
తల్లి పిల్లలకు అన్నిట్లో త్యాగం చేస్తుంది కదా, తనకంటూ ఏమి మిగిలించుకోదు, తనకంటూ ఏమీ లేదు, పిల్లలే లోకం, పిల్లలే
గౌరీదేవి తల్లి, అయ్యో నా చె బిడ్డ చెయ్యి కందిపోయిందే, బాగా ఎర్రగా కందింది కదా
అందుకేనంట
ప్రపంచం.
అనేసి చాలా బాధ కలుగుతుందంట.
ఒకటి తెలుసా, బర్త్డే అంట కేక్.
అలా
పూసింది లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండేను ఎర్రని చుక్క, ఎంచక్క పండేను ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష. గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండేను ఎర్రని చుక్క.
అప్పుడు పార్వతి చె చెయ్యి కందిపోయింది కదా, కందిపోయింది చూసి తల్లి బాధపడుతుందంట, అయ్యో నా బిడ్డ చెయ్యి ఇలా కందిపోయింది అని. అప్పుడు ఆ గౌరీదేవి అంటుందంట, నాకు ఏ బాధ కలగటట్లేదు, కానీ నా చెయ్యి మాత్రం చాలా అందంగా ఉంది అని గౌరీదేవి చెప్తుందంట అట్లని. ఎందుకంటే చెయ్యి అంతా ఎర్రగా పండిపోయింది కదా ఆకు తెంపేసరికి, అట్లా చెప్తుందనమాట. అప్పుడు ఏంటంటే పర్వతరాజు, ఇదేంటంటే స్త్రీ యొక్క సౌభాగ్యం, gorintaku ఆడవాళ్ళు పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా, మంచిదంట చాలా చేతులకు
నన్ను లాగేస్తుందో నన్ను లాగేస్తుందో.
ఇది పెద్ద పొదగల కొరకట ఏడ ఉండదు.
పెట్టుకుంటే కూడా. ఇది గర్భదోషాలన్నిటిని కూడా తొలగిస్తుందంట, మన ఒంట్లో ఉన్న శక్తిని అంతా కూడా తీసేస్తుంది.
వింటదా? చెప్తే వినరు, కొడితే ఏడుస్తారమ్మ. ఈ పిల్లలతోనైతే బాగా యాస్ట్ వస్తుంది.
ఇది చేతులకు పెట్టుకుంటే, కాళ్ళకు పెట్టుకుంటే
ముప్పై రెండేళ్ల నుంచి
అందుకే ఇగో టిచ్చులు ఎలా
అలంకారప్రాయంగా
అసలు ఆ?
పెట్టుకున్నా.
చాలా అందంగా కనపడతారు ఆడవారు.
కాదు, ముప్పై రెండేళ్ల నుంచి ఎంత చెప్పినా మీకు అర్థమే.
మనం చూస్తాం కదా, మనం పెట్టుకున్నప్పుడు మన చేతులు ఎంత అందంగా ఉంటాయి అది.
గోదావరి డిస్టిక్ అంటే మామూలు తెలివి కాదు.
ఏ నువ్వు నువ్వే మధ్యలో వచ్చి
అప్పుడు ఆ
వాయమ్మో.
పడుతున్నావు కదా.
సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుందంట.
ఆ, నేనేం చేస్తున్నా
మనం నుదుట
ఏ డిస్ట్రిక్ట్ తెలివి లేదు
ఆ?
పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమకు ఒక సందేహం
దండిగా.
బాగానే కనిపిస్తుందే తెలివి.
కలుగుతుందంట. బొట్టు బొట్టు దిద్దుకుంటా ఈ ప్రాధాన్యత తగ్గిపోతుందేమని గౌరీదేవి సందేహంగా అడుగుతుందంట.
వాళ్ళకు లోపల తెలివి ఎక్కువ ఉంటాయమ్మా. మళ్ళీ కాదు, మళ్ళీ అంటే లోపల ఎవరి మధ్యలో పడుకున్నారు
ఎందుకంటే అది మనం పెట్టుకున్నాం అనుకోండి బొట్టుగా ఉంటుంది కదా, కుంకుమకు విలువ తగ్గుతుంది కదా, అందుకు మనకు నుదుట పండదంట.
పొట్టలో పొట్టలో తెలివి రాధమ్మ చెప్పింది చూడు. తెలివి అట్లా
అప్పుడు దేవుడు చెట్టుకు మన నుదుట పెట్టుకుంటే పండకుండా అదొకటి ఇస్తాడంట, శాపం ఇస్తాడు.
పర్వదినము అనేసి ఒకటి కొంచెం అందరం కలిసి ముత్తైదులంతా కలిసి ఇట్లా లేడీస్ అంతా చేసుకుందామని నా ప్లాను.
అందుకే ఎప్పుడు మనం నుదుట పెట్టుకుంటే పండదు చూడండి.
ఆమెకు నేను ఒకసారి ఆలోచించి ఒక చెవులేస్తా.
ఆమె అంత చెవులే వస్తాయి.
ఆమె చెవులేస్తేనే ఆమె కొంచెం, ఆమె ఒక చెవులేస్తే ఆమె నెరవేరుస్తుంది.
ఒక్క చెవులేస్తే అది
నాకు అంత నెరవేర్చేంత ఇది లేదు, కానీ చెయ్య అదే చెయ్యి అని చెప్పడం వచ్చు.
ఏం చెప్పడం కానీ ఈ నా మామూలుగా ఈ గోరంటాకు మనం ఇలా చేసుకోవాలా అని తెగిన దీనికి శ్రీకారం చుట్టింది ఒక అమ్మాయి, teenage girl Swarnamma,
నువ్వు కూడా చేయొచ్చు. Swarnamma. Swarnamma
young young lady అనమాట. తన కోరిక మీద మేము ఈసారి చేసాము.
స్వర్ణమయం, స్వర్ణమయం.
చాలా బాగుంది, మాకు కూడా నచ్చింది, హాయిగా ఉంది.
ఓ లక్ష్మీదేవి ఎంత బాగా పెట్టుకుంది నాకు రాలే లక్ష్మి. చూసినావా? నాకు కూడా రాదు.
కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా కాదు, కృష్ణా జిల్లా, ఇదేమో పాలమూరు.
కాదు, మా పాలమూరులో గోరింటాకు పెట్టుకోవడం కూడా రాదంటే ఎంత అమాయకురాలు.
మరి
ఓ బాతు ఓ లేడీ, ఓ బాతు లేడీ కూర్చున్నారు,
ఇది ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా కొంచెం చిన్నది తినిపిస్తే మంచిదంట ప్రెగ్నెంట్ లేడీలకు కూడా.
మిగతా వాళ్ళంతా నిల్చున్నారు.
బాతు లేడీ.
చూడండి అందరూ గోరింటాకు పెట్టుకొని ఎంత చక్కగా ఉన్నారో. మేమందరం మధ్యాహ్నం లంచ్ చేసి ఇది స్టార్ట్ చేసినాం గోరింటాకు పెట్టుకోవడం. పెట్టుకుంటే చూడండి ఎంత చక్కగానో. కానీ అందరూ రాలేదు, కొందరికి కుదరలేదు.
నాదైతే వెరైటీగా ఉంది. ఇది లేవు.
అందరూ వస్తారనుకున్నాం మా ఫ్రెండ్స్ అందరూ, కానీ రాలేదన్నమాట.
ఏ నాదైతే చాలా బాగుంది.
రాకపోయేసరికి సరేలే వచ్చినంత వరకు పెట్టుకున్నాము. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం.
కొంచెం నవ్వండి అమ్మా.
చూడండి అందరూ ఎర్ర చీరలు కట్టుకొని, ఎర్ర చీరలు, గోరింటాకు ఎరుపుతనం, రెండు అన్నీ ఎరుపు కదా. చూడండి చక్కగా మేము చక్కగా గోరింటాకు రుబ్బుకొని అలా చేసుకున్నాము. చాలా బాగా పండింది కూడా అందరికీను.
మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, ఎంచక్క పండేను ఎర్రని చుక్క, ఎంచక్క పండేను ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష.
అన్నా తలచూరు కొంచెం నవ్వండి. లత నవ్వచ్చు.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఇప్పుడు పాడండి.
అరుణ అరుణ రుబ్బండి.
పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ
ఇది మళ్ళీ సెకండ్ టైం ఎందుకు రిపీట్ అవుతుందంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మళ్ళీ తర్వాత వచ్చారనమాట.
ముందుకు పెట్టండి, ఇంకొంచెం ముందుకు పెట్టండి చేతులు.
కొంతమంది వెళ్ళిపోయారు, మళ్ళీ తర్వాత యాడ్ అయ్యారు. వాళ్ళని కూడా బాధ పెట్టకూడదు కదా అనేసి మళ్ళీ అది చేసాము. చూడండి అలా.
చిట్టి పేరంటానికి శ్రీరామ
కానీ ఇలా చేస్తూ ఉంటే ఎంత మంచిగా అనిపించిందో చూడడానికి.
అందరూ ఇటు చూడండి.
శ్రీరామ రక్ష.
లత, లేండి.
మందారముగా పూస్తే
ఇక్కడ ఎవరు పాటలు పాడే వాళ్ళు లేరు, కానీ ఊరికే వచ్చింది ఏదో తోసింది పాడుకుంటున్నాం అంతేగాని ఎవరు సింగర్స్ కాదు.
తర్వాత పెట్టుకోండి సాంగ్స్, ఇందులో ఏం మాటలు తీసేసి
అందరూ తన ఇష్టం వచ్చినట్టు ఎవరికి వచ్చిన దాంట్లో వాళ్ళు పాడుతున్నారనమాట.
డాన్స్.
వెరీ గుడ్.
ఊరికేదో సరదాగా అలా బతుకమ్మలాగా చేతులు కొట్టడానికి లేదు కదా, అందుకనే ఊరికే చేతులు కిందికి పైకి పెట్టారనమాట.
అందరూ వన్ టూ
చూడండి ఎంత చక్కగా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే, అట్నే ఉండండి.
రెడ్ చీరల్లో కూడా అందరూ చక్కగా ముత్తైదుల్లా కనిపించారు. మేము ఏకాదశి ముందు రోజు చేసుకున్నాం అనమాట ఇది.
ఓకే, ఇంక అట్నే దూరం జరగండి మెల్లగా.
తర్వాత ఇలా ఇగో ఫొటోస్ గురించి అన్నీ ఇలా ఎవరికి ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేశారు చక్కగాను.
ఇంకా చాలు చాలు, అట్నే ఉండండి.
చూడండి. తర్వాత చిన్నగా అక్కడ అలంకరణ చేసుకున్నాం మేము. కానీ ఒక చిన్నదే కానీ ఎంత ఆనందాన్ని ఇస్తుందో ఇది మనకు. కొంచెం సేపు ఏమీ లేదు, ఒక మూడు నాలుగు గంటలు ఒక దగ్గర కూడి మనం అందరం ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఎంత చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది చూడండి. ఇలా తర్వాత మేమంతా ఫొటోస్ దిగాము. ఇట్లా ఇష్టం. కొంతమంది వెళ్ళిపోయారు, అర్జెంట్ ఉంటుంది కదా అందుకే వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళతో మేము అలా ప్లాన్ చేసుకున్నాము చక్కగా గోరింటాకు పెట్టుకొని. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే చేసుకున్నాము, ఇప్పుడు కూడా ఇలా చేసుకున్నాము అనమాట.
కానీ ఇది ఎందుకో చాలా మంచిగా అనిపించింది.
వేసుకుందా పెద్ద పట్టు యంగ్ వేసుకుంది కానీ ఇది రావు.
అందరూ ముత్తైదులు కలకలలాడుతూ రెడ్ చీరల్లో అందరూ బొట్టు పెట్టుకొని చక్కగాను పువ్వులు పెట్టుకొని చాలా బాగా అనిపించింది.
ఆ.
చూడండి ఎంత చక్కగా ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ ఎంత ఎంజాయ్ చేశారంటే ఇలాంటివన్నీ మనకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మూమెంట్స్ ఇవన్నీ. మనం చిన్నదే ఇది, కానీ మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఇది. చాలా చక్కగా ఉంటుంది. చూడండి పిల్లలందరూ ఎలా అసలు చిన్న పిల్లలు అయిపోయారు అందరూ. చూడ్డానికి అందరూ చిన్న పిల్లలు అయిపోయారు. భలే భలే అని ఎంత బాగా చేస్తున్నారో చూడండి. అంటే అంత ఆనందం ఇస్తుంది. ఒంట్లో ఉన్న ఏది కూడా బాధలు కూడా మర్చిపోయి అంత ఎంజాయ్ చేస్తాం మనం. చిన్నది ఏదో పిచ్చి పిచ్చి పార్టీలు అలా కాకుండా మనం అందరం ఇలా పెట్టుకుంటే కనుక ఇళ్ళల్లో చాలా బాగుంటుంది. వేరే పార్టీలు కాకుండా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా మనం ఇలా చేసుకునేది ఆషాఢ మాసంలో అనేసి. మళ్ళీ వచ్చేది కూడా శ్రావణ మాసము. చూడండి అందరూ ఎట్లా చూడండి లోపల ఉన్నదంతా మాట్లాడేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎంత చక్కగా అంటే వాళ్ళు ఏదో ఒకటి ఆడాలి చెయ్యాలి అన్న అందరికీ ఎంత కుతూహలంగా ఉన్నారు. అందరూ అంత కుతూహలంగా ఉన్నారు.
అదే ఏదో చెప్పండి సాంగ్.
చూడండి ఆ మధ్యలో అమ్మాయి అయితే ఎంత సరదానో చూడండి, ఎలా చేస్తుందో, ఎవరిని పట్టించుకోవట్లే, తన దారి తనదన్నట్టుగా చేసేస్తూ ఉంది. అదే కావలసింది. ఒకరు అలా చేస్తూ ఉంటే పక్కన వాళ్ళకు ఎంజాయ్గా ఉంటుంది. లాస్ట్లో ఇంకా అయిపోయింది చూడండి.
కింద నుంచి పైకి అలా దీము.
అందరం అలా ఒక గ్రూప్ ఫోటో దిగేసి కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా అంతే కదా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరము. చూడండి
వీడియోనా?
వీడియో తీయించావా?
నా వీడియో.
నేను ఇందులో వీడియో తీయమన్నాను అందులో.
అంటే అది తీయలేను.
కానీ రెడ్ చీరలు ఎంత బాగా కనబడుతున్నాయి కదా, అంత బాగా కనబడుతున్నాయి అందరూ చక్కగా.